Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
అందరి ఆదరణ ఆయనకు దక్కింది జగన్మోహన్ రెడ్డి గారికి. నువ్వు చేసింది ఒక పాపం చేసావు, దానికి కరెక్షన్ చేసి ఏదో ఉన్నంతలో బెటర్ చేసి మర్యాదగా నోరు మూసుకుని ఉండకుండా మళ్ళీ వచ్చి నేను ఇంతకుముందు అన్నట్టు పెనంలోంచి పొయ్యిలో పడేటట్టు ఈ కొత్త నీ డిమాండ్లు పెట్టుకొని పోయి ఈసీ మీద నీ బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ అన్ని, ప్రెజర్ టాక్టిక్స్ అన్ని యూజ్ చేసి ఈరోజు ఆఖరకు ఈ పరిస్థితికి తీసుకొచ్చావు. ఇప్పుడేమంటున్నావు? నువ్వు తప్పుకో నేను ఇస్తా అంటున్నావు. ఏమిస్తావు? మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులందరినీ పోయమంటావా? మూతి పగలగొడతారు నిన్ను. ఎందుకు చేస్తారు అందరు నీకు? ఉద్యోగులందరూ పోయి నువ్వు చెప్పగానే పోయి చేస్తారా? ఒకవేళ ఇదే నిజమైతే ఆ రోజు ఎందుకు చేయించలేకపోయినావు? నేను ఇప్పుడు వేసి వీడియో చూపించాను కదా, ప్రతి ఊర్లో అదే పరిస్థితి కదా 19 వరకు. మరి అప్పుడు ఎందుకు చేయించలేకపోయావు? అప్పుడు కళ్ళు మూసుకొని పోయినాయా? కళ్ళు నెత్తికెక్కినాయా? కనపడలేదా? ఈ క్వశ్చన్లన్నీ వస్తాయి. భాష ఎందుకు ఇట్లుంది అనుకుంటున్నావా? నువ్వు తిట్టే తిట్లు చూసినాక ఇదే వస్తుంది. నీకు మామూలు భాషలో చెప్తే ఏం అర్థం కాదనేది అందరికి తెలుస్తుంది. నీ డెస్పరేషన్, తిట్లు శాపనార్థాలు తప్ప ఏమీ నోటి నుండి రాని డెస్పరేషన్, ఆ డెస్పరేషన్, ఆ నిస్పృహ నుంచి పుట్టుకొచ్చిన సంధి ప్రేలాపనలు, ఏం మాట్లాడుతున్నావో తెలియకుండా ఆఖరికి దీని మీద కూడా ఇంతవరకు పోయినావు. కాబట్టి దీనికి పూర్తి 1000%, 100కు 1000% చంద్రబాబు నాయుడు ఆయన ముఠా బాధ్యత. రాష్ట్రంలో ఈరోజు ఈ ఎలక్షన్ ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న అడ్మినిస్ట్రేషన్లో అక్కడి నుంచి ఈ ఆదేశాలు రావడానికి కానీ, ఈరోజు ఇవన్నీ డీబీటీ ద్వారా కిందికి పంపించి వాటికి వృద్ధులకు చేర్చాలనే ఆదేశం కానీ దానికి కానీ, అలాగే దానివల్ల ఏదైనా ఇబ్బందులు జరిగితే వృద్ధులు అశక్తులు ఇబ్బంది పడితే దానికి కానీ 100కు 1000% బాధ్యత ఎవరిదే అంటే శ్రీ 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 చంద్రబాబు నాయుడు, ఆయన పార్టీ, శ్రీ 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 పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు, ఇంకా వాళ్ళకు సంబంధించిన ఆయన వదిన పురంధేశ్వరమ్మ, వీళ్ళే అవుతారు తప్ప ప్రభుత్వంది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అసలు కాదు. ఎందుకంటే మేము కాదు అది చేస్తున్నది. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అంతా చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది.
నువ్వు మర్యాదగా వదిలేసి ఉంటే, మళ్ళీ ప్రెజర్ తీసుకురాకపోతే బహుశా 2-3 డేస్లో అయిపోయేది. సెక్రటరియట్కి వచ్చేవాళ్ళు తీసుకునేవాళ్ళు, లేదంటే ఇళ్ళ దగ్గరికి పోయి ఇచ్చేవాళ్ళు. మధ్యలో దూరు చేసినందువల్ల ఇదేందో జరిగింది కాబట్టి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చెప్తున్న బాధ్యత మొత్తం చంద్రబాబు నాయుడుదే. అండ్ ఎవరైతే ఈ 66 లక్షల మంది ఉన్నారో వాళ్ళకి ఆ విషయం బాగా తెలుసు. ఎందుకంటే 14-19 మధ్య ఏం జరిగింది అనేది వాళ్ళు మర్చిపోలే. అండ్ ఈరోజు దీనికి కారణం నువ్వే, చంద్రబాబు నాయుడే దీనికి కారణం అనేది వాళ్ళకి బాగా తెలుసు. తెలుసు కాబట్టి శాపనార్థాలు పెడుతున్నారు. చేసేవాళ్ళు కూడా చేయనీకుండా నువ్వు అడ్డం వచ్చినావని తిడతారు, వాటిని భరించక తప్పదు. ఆ శాపాలన్నీ కూడా నీకు తగులుతాయి రేపు ఎన్నికల మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఆ శాపాలు దాని ఫలితం కూడా నువ్వు అనుభవించక తప్పదు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.